విశ్రాంతి ముగిసింది, బాస్ వచ్చేశారు. వచ్చి రావడంతోనే యాక్షన్ పార్టీ షురూ చేశారు. ఇక తగ్గేదే లేదంటూ ప్రత్యర్థి శిబిరానికి సంకేతాలు పంపించారు. అదే సమయంలో ఎన్నికల్లో ఓటమితో డీలా పడ్డ క్యాడర్లో సమరోత్సాహం నింపే ప్రయత్నం మొదలుపెట్టారు.
అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తొలిసారి తెలంగాణ భవన్లోకి ఎంటర్ అయ్యారు. విరామం తర్వాత పార్టీ కార్యాలయానికి వచ్చిన అధ్యక్షునికి పార్టీ శ్రేణులు, నేతలు ఘన స్వాగతం పలికారు. ఎన్నికల్లో ఓటమి, ఆ వెంటనే సర్జరీ, వీటన్నింటినీ అధిగమించి కేసీఆర్ మళ్లీ తెలంగాణ భవన్కు రావడంతో బీఆర్ఎస్ నేతలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. వచ్చి రావడంతోనే కార్యక్షేత్రంలోకి దిగేశారు గులాబీ పార్టీ అధినేత. కృష్ణా జలాల అంశానికి సంబంధించిన కార్యాచరణపై బీఆర్ఎస్ నేతలతో సమావేశమయ్యారు. కృష్ణా జలాలపై తెలంగాణ హక్కుల్ని కాపాడుకోవడానికి ఎంతవరకైనా పోరాడదామని సందర్భంగా నేతలకు పిలుపునిచ్చారు కేసీఆర్. కాంగ్రెస్ ప్రభుత్వ అవగాహన రాహిత్యంతో ప్రాజెక్టుల కట్టల మీద కూడా పోలేని పరిస్థితి ఏర్పడిందని ఆరోపించారు కేసీఆర్. తెలంగాణ ఉద్యమ స్ఫూర్తితో రాష్ట్ర హక్కుల కోసం మరో ప్రజా ఉద్యమానికి సిద్ధం కావాలని నేతలకు దిశానిర్దేశం చేశారు కేసీఆర్. కృష్ణానది ప్రాజెక్టులపై తెలంగాణకున్న హక్కుల్ని కైవసం చేసుకునేందుకు కేంద్రం వేసిన ఎత్తుగడల్ని పదేళ్ల పాటు తిప్పికొట్టామని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అవగాహన రాహిత్యంతో సంతకాలు చేసి రాష్ట్ర ప్రయోజనాల్ని దెబ్బతీసిందని, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంతో హైదరాబాద్, రంగారెడ్డి, నల్గొండ, ఖమ్మం, మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాల ప్రజలు సాగు, తాగునీటికి ఇబ్బంది పడే ప్రమాదముందని ఆందోళన వ్యక్తం చేశారు. కృష్ణా జలాల్లో తెలంగాణ హక్కుల్ని కాపాడేందుకు ఎంతవరకైనా పోరాడాల్సిందేని కేసీఆర్ అధ్యక్షతన జరిగిన బీఆర్ఎస్ పార్టీ ఉన్నత స్థాయి సమావేశం తీర్మానించింది. కేసీఆర్ కంబ్యాక్ ను గ్రాండ్ గా ప్లాన్ చేస్తోంది బీఆర్ఎస్ పార్టీ. అందుకు కేఆర్ఎంబీ అంశమే సరైందని భావిస్తోంది. దీంతో వాస్తవాల్ని ప్రజల ముందుంచేందుకు, అదే సమయంలో ప్రభుత్వ వైఫల్యాల్ని వివరించేందుకు బీఆర్ఎస్ పార్టీ సమాయత్తమవుతోంది. అందులో భాగంగానే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్తో నల్గొండలో భారీ బహిరంగ సభకు ఏర్పాట్లు చేస్తోంది.
రేపు పదమూడవ తేదీ నాడు నల్లగొండ పట్టణ కేంద్రంలో ఒక భారీ బహిరంగ సభతో మరోసారి కృష్ణా జలాలకు సంబంధించినటువంటి అంశం మీద ఉద్యమానికి శ్రీకారం చుట్టడానికి పూనుకుంటున్నాం. నల్గొండ సభ మరోసారి ఉద్యమ శంఖారావాన్ని పూరించనున్నది.
ఈ నెల ఎనిమిది నుంచి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతున్నాయి. పేరుకు ఇవి బడ్జెట్ సమావేశాలు అయినా ఇతర అంశాలపైనే ఎక్కువగా రచ్చ జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే వేడి పుట్టిస్తున్న కేఆర్ఎంబీ వివాదం అసెంబ్లీలో మళ్లీ రాజుకోనుంది. ఇరిగేషన్ ప్రాజెక్టులపై శ్వేతపత్రం ఇస్తాం, కాచుకోండి అంటూ సీఎం రేవంత్ విసిరిన సవాల్ను స్వీకరించింది బీఆర్ఎస్ పార్టీ. దీంతో అసెంబ్లీ వేదికగా ప్రభుత్వానికి కేసీఆర్ ఇచ్చే కౌంటర్ కోసం బీఆర్ఎస్ శ్రేణులతో పాటు తెలంగాణ జనం కూడా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.